గణపతి ఏనుగు ముఖంతో ఉన్నా పరమ ప్రసన్నంగా ఉంటాడు అందుకని ప్రసన్న వదనం ధ్యా ఏనుగు అనే మనకి భయం కానీ మరోటి కానీ కలగదు దగ్గరికిడదామని అనిపిస్తుంది హాయిగా అదేమి మన తొక్కేసి ఏనుగు కాదు మన ఎవరైనా తొక్కిపడితే వాళ్ళని తొక్కేసి మన్ని పైకి లాగేటువంటి ఏనుగు అది గచ్చింది నా భక్తుల సంగతి నేను చూసుకుంటాను రాని ప్రతిజ్ఞ చేసేటువంటి ప్రసన్న వదనం అంతేకాదు పూజ చేసినా ఏం చేసినా దయచేసి ఒక్కటి గుర్తుపెట్టుకోండి మనం ప్రసన్న వదనంతో ఉండాలి ఆ పూజ ప్రసన్నంగా చెయ్యాలి మనం కోపంతో తాపంతో కక్షతో ఎవడి మీదో ఏదో చేసేద్దాం వాడికి ఏదో చేసేలా చేయాలని పూజలు చేయకూడదు రెండోది అవి ఏమీ లేకపోయినా కొందరు ఎలా ఉంటారంటే ఆందోళన చెందిన మనసుతో పూజ చేస్తారు మనస్సులో ఏవో పెట్టుకున్న ఆలోచనలు అటువంటి ఉంటే దానికోసమే పొద్దున స్నానం చేయండి మంచి బట్టలు కట్టుకోండి అప్పుడు చేయండి కాస్త తొలగిపోతాయి అటువంటివన్నీ కూడా మనసులోంచి తొలగించుకోవాలి ఎప్పుడు మన మొహం బాగుంటే పూజ చేసే విధానం కూడా బాగుంటుంది అప్పుడు కోరికలు కూడా తప్పనిసరిగా ఫలిస్తాయి